Hi friends, welcome back to my channel. Friends, ఈరోజైతే మీరు అడుగుతున్నారు కదా నెట్ మీద హ్యాండ్స్కి ఇప్పుడు మనం నెట్ వస్తుంది కదండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, అది వేయాలి కొంచెం ఎలా డీటెయిల్గా చూపించండి అక్క అంటున్నారు కదా. ఈరోజు అయితే మీకోసం అయితే నేను అదే చూపిస్తున్నానండి డిజైన్. ఫస్ట్ అయితే దగ్గర ఫస్ట్ అయితే మనం నెట్ క్లాత్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను ఓన్లీ హ్యాండ్స్కే కాబట్టి ఇలా పెట్టేశాను. ఫస్ట్ నెట్ క్లాత్ పెట్టుకోవాలి ఫ్రేమ్ మీద మనం. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఇలా పిన్ వాటికి మనం అవి పెడతాం కదా సైడ్కి, ఇది పెట్టేలాగా మనకి నెట్ కూడా కొంచెం బయటికే ఉంచుకోవాలి గ్రిప్ కోసం. టైట్ ఉండాలి, మరీ టైట్ పెట్టకండి, మీడియం టైట్ పెట్టండి. మరీ టైట్ పెడితే ఏంటంటే సాగినట్టు అయ్యి దగ్గరకు వస్తుంది ముడత తీసాక, అందుకే మరీ టైట్ పెట్టకుండా పెట్టండి. ఇప్పుడు నేను ఇది చూడండి బ్యాక్ ఫ్రంట్ వేసేసాను అనమాట. ఇప్పుడు వేయాల్సింది హ్యాండ్స్. ఇప్పుడు ఫస్ట్ నెట్ పెట్టాను కదా, తర్వాత ఈ క్లాత్ అనమాట. క్లాత్ని అయితే కరెక్ట్గా నెట్కి మీదకి తేండి. చుట్టూ నెట్కి అయితే గ్రిప్ ఉండేలా చూసుకోండి. నెట్ జరుపుకుంటూ కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, చుట్టూ అయితే నెట్ ఉండేలా పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే మనం ఇవి పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, బయటికి నెట్ ఉండేలా చూసుకోండి. బయటికి అయితే ఇలా నెట్ ఉందా లేదా అని చూసుకుంటూ పెట్టుకోండి ఫ్రేమ్ని. నెట్ క్లాత్ కరెక్ట్ చూసుకోండి. ఫ్రేమ్కి అయితే ఇది ఖచ్చితంగా ఈ పిన్స్ ఈ ఫ్లెక్స్ ఈ వీటి కింద నెట్ ప్లస్ క్లాత్ రెండు ఉండాలన్నమాట. సేమ్ ఇటు కూడా అంతే, నెట్ ఉండేలా చూసుకోండి. ఇలా ప్లెయిన్ ఇలా నీట్గా టైట్గా అనుకుంటూ ఇదైతే పెట్టేసుకోండి కదా. ఈ క్లిప్స్ అనేది టైట్గా పెట్టుకోండి, మరీ టైట్ పెట్టద్దు, ఎందుకంటే నెట్ చెప్పాను కదా తీసాక ముడత వస్తుంది. పెట్టేసాను కదా. ఇప్పుడైతే హ్యాండ్ చూపిస్తాను నేను ఏ హ్యాండ్ వేస్తున్నాను అనేది. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి ఇదనమాట. ఈ హ్యాండ్ ఇదంతా నెట్ పైన వస్తుంది అనమాట.
అక్క ఫోన్.
చూడండి 82 ఉందన్నమాట. ఇది వచ్చేసి 90 పెట్టేసుకుంటాను. పొడవు వచ్చేసి 100 సరిపోతుంది. థర్డ్ వన్లోకి వెళ్ళి ఇప్పుడు colour selection. First just line వస్తుందన్నమాట, దాన్ని 3 పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి సైడ్ లైన్ అనమాట. అది వచ్చేసి శారీలో ఇప్పుడు మొత్తం మనకి గోల్డ్ జరీ ప్లస్ సిల్వర్ ఈ బ్లూనే కదా, ఎక్కువ అయితే గోల్డ్ లాగా కనిపిస్తుంది కదా, అదే పెట్టేద్దాం. లైన్ వచ్చేసి పట్టుకుందాం. అండ్ నెక్స్ట్ ఏమొస్తుందంటే ఈ లీవ్స్ లాగా వస్తుందన్నమాట. ఆ లీవ్స్ని అయితే ఈ బ్లూ పెడదామండి, మరీ గోల్డ్ సిల్వర్ అయితే బాగోదు కదా. ఈ లీవ్స్ని వచ్చేసి బ్లూ పెడదాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏమొస్తుంది, మధ్యలో లైన్ వస్తుంది అనమాట. దాన్ని వచ్చేసి సిల్వర్ పెట్టుకుందాం, గోల్డ్ పెట్టేద్దాం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ లైన్, ఇది వచ్చేసి సిల్వర్ పెట్టుకుందాం 9. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో లైన్, అది వచ్చేసి గోల్డ్ పెట్టేద్దాం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ 3. నెక్స్ట్ ఫ్లవర్ వస్తుంది, అది వచ్చేసి గోల్డ్ 12. నెక్స్ట్ లోపల సిల్వర్ 9. అండ్ అవుట్లైన్ వచ్చేసి గోల్డ్. ఇంకా ఇదనమాట కలర్ అయితే. ఇంకా హ్యాండ్ మార్కింగ్ వచ్చేసి ఇది. ఇప్పుడైతే మనం ట్రేస్ చేసుకుందాం. ఫస్ట్ ట్రేసింగ్ చూడండి, పాయింట్ ఎక్కడ చూపిస్తుంది, కరెక్ట్గా కింద స్టార్టింగ్ చూపిస్తుంది, అంటే ఇక్కడ చూపిస్తుంది అనమాట. చూసారు కదా, కింద చూపిస్తుంది ఇక్కడ.
నాకు అరిగిపోతుంది.
ఏం కాదు, అట్ల నుంచి ఇంటికి వెళ్ళాక చూద్దాం.
సరే, ఇంటికి పోయాక జ్యూస్ చేసుకొని తాగుతా. ఆ కవర్లో పెట్టు.
ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే ఇది అవుట్లైన్ డ్రా చేసుకుందాం మనం. ఫస్ట్ అవుట్లైన్ డ్రా చేసుకోండి, బాక్స్ కన్నా ఈజీ అయిపోతుంది, ఎంత వస్తుందో కరెక్ట్ తెలిసిపోయింది అనమాట.
పొడవు అయితే కొంచెం ఎక్కువ ఉంది కదా, చూద్దాం. పొడవు అయితే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మనం 95 పెట్టుకుందాం. ఇంక ఇప్పుడైతే సరిపోయింది అనమాట. ఒకటి చెప్తున్నాను, కింద ఫ్యూజింగ్ పేపర్ అయితే వేయకండి, ఎందుకంటే నెట్కి ఫ్యూజింగ్ అంటుకునిద్ది కదా, లాగితే ఈ నెట్ చినిగిపోతుంది. కాబట్టి ఫ్యూజింగ్ పేపర్ అంటుకోకుండా ఇంకా లాక్ తీసేద్దాం. చూడండి హ్యాండ్ ఎంత ఉందో, 3 గంటల 8 నిమిషాలు ఉంది ఒక్క హ్యాండ్ వచ్చేసి. 3 గంటల 8 నిమిషాలండి. అట్లీస్ట్ 3.5 గంటలు పట్టిద్ది ఖచ్చితంగా. దీన్ని అయితే ఆన్ చేసేద్దాం.
మా ఛార్జింగ్ లెవెనే ఉంది.
పెట్టుకో,
అమ్మా.
డేంజర్ అసలు అట్లా చూడకూడదు. చూసారు కదా, ఫస్ట్ ఇంతటితో ఆపేసుకోవాలి మనం. ఇది మనకు ఒక మార్కింగ్ ఇచ్చిందనమాట, ఈ లైన్లోనే నెట్ క్లాత్ మనం పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి. అదే మీకు నెట్ అవసరం లేదనుకోండి, కంటిన్యూ చేసేయండి లైన్ని. నాకు ఇప్పుడు ఇది ఇక్కడ ఈ ప్లేస్లో నెట్ కావాలి కాబట్టి ఫస్ట్ అయితే మనకు ఒక ఇదేంటంటే ఒక మార్కింగ్ ఇచ్చేస్తుంది, ఈ పార్ట్లో ఈ స్పేస్లోనే నెట్ వచ్చిద్ది, మనకు కావాలంటే నెట్ వేసుకోవచ్చు అనేది. మనకు అవసరం లేదనుకోండి కంటిన్యూ చేసేయండి మిషన్ ఆపేయకుండా. నేను ఎందుకు ఆపాను అంటే ఇది కట్ చేయాలి కాబట్టి నేను ఆపాను అనమాట. ఇప్పుడు ఎలా కట్ చేయాలని కూడా చూపిస్తాను.
మామ ఒకటి ఎవరు పెట్టా చాక్లెట్.
ఫస్ట్ అయితే కొంచెం అయితే ఒకటి చిన్న కట్ చేసుకోవాలన్నమాట ఒక దగ్గర. జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే కింద నెట్ కట్ అవ్వద్దు. నెట్ కట్ అవ్వకుండా పై క్లాతే జాగ్రత్త కట్ చేసుకోండి. చూడండి కింద నెట్ ఉంది, అయితే ఓన్లీ పైన క్లాత్ని కట్ చేస్తున్నాను అనమాట.
ఇదే.
జాగ్రత్తగా పైన నెట్ వరకు కట్ చేసుకోండి. పైన నెట్ వరకు అనమాట. చూసారు కదా, నెట్ అలానే ఉంది.
నాకు తెలుసు.
చిన్నగా జాగ్రత్త కట్ చేసుకోండి. మరి దారం దగ్గర కానీ కట్ చేయకండి, పిగిలిపోతుంది క్లాత్. నువ్వు ఇట్లా
ఓ రావట్లేదు. 99
66.
66.
వస్తున్నాను. చాలా అంటే చాలా నిదానంగా కట్ చేసుకోండి అండి. నేను ఎందుకంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను అనమాట, వీడియో లాగ్ అయిపోతుందని, మళ్ళీ చూడటానికి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో అందుకనేసి అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా నిదానంగా స్లోగా కుట్టు దగ్గరకైతే అస్సలు కట్ చేయొద్దు. కుట్టుకి క్లాత్కి కూడా కొంచెం ఉండాలండి. ఎందుకంటే ఈ కుట్టు వల్ల అదే మనం దగ్గర కట్ చేయడం వల్ల క్లాత్ కుట్టులోంచి వచ్చేసింది అనమాట పిగిలిపోయి. సో అందుకే మరీ దారం దగ్గర కూడా అస్సలు కట్ చేయకూడదు. నిదానంగా నెట్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి స్లోగా. ఒకసారి రెండుసార్లు కొంచెం భయం అనిపించింది, తర్వాత వేస్తుంటే మీకు అలవాటు అయిపోయింది. ఇలాంటి కొంచెం మంచి మంచి మోడల్స్ వేస్తుంటేనే కదా మనల్ని చూసి ఈ డిజైన్స్ చూసి కూడా ఇంకా ఎక్కువ మంది వస్తారనమాట. అంత బాగుండిద్ది ఈ డిజైన్. ఇది ఫినిష్ అయ్యాక కూడా నేను బ్లౌజ్ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తానండి బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా. నిదానంగా కట్ చేసుకోండి నీట్గా.
చూపించు. యూట్యూబ్లో పెడతా వీడియోలు.
ఇంకా కంప్లీట్ అయిపోయింది కదండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కరెక్ట్ షేప్ అయితే ముందే మనకు మార్కింగ్ ఇచ్చేస్తుంది కాబట్టి అలా నీట్గా కట్ చేసుకొని అయితే ఇంకా స్టార్ట్ చేసేసుకోండి మిషన్. ఇంకేం మనం మార్చాల్సిన పని ఉండదండి, మొత్తం అదే వేసేసుకుంటుంది అనమాట. కాకపోతే నెట్ కదా, కొంచెం అయితే మిషన్ స్లోగా పెట్టుకోండి.
ఒరే తినేటప్పుడు ఎంత ఇస్తాను
ఎందుకంటే స్టిచ్ చేసి వేసేటప్పుడు కొంచెం ఫాస్ట్గా వేస్తుంది కదా, నీడిల్ అనేది స్పీడ్గా పడిపోతుంది కాబట్టి మిషన్ అనేది ఒక 550 600 లోపే పెట్టుకోండి. 600 పైన అసలు పెట్టకండి. ఎందుకంటే ఆ స్పీడ్లో ఒకవేళ నెట్ కూడా ఇదైపోతుందేమో అనేసి. ఒకవేళ లేదు మీ కాన్ఫిడెన్స్ ఉంది మీకు అలవాటే అనుకుంటే మాత్రం అది మీ ఇష్టం. ఇంకా నేనైతే కొత్తగా వేసే వాళ్ళ గురించి అయితే చెప్తున్నానండి, వాళ్ళు భయపడకూడదు, వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది కదా ఎంత స్పీడ్ పెట్టాలి అనేసి, ఆ డౌట్ కోసం అయితే నేను చెప్తున్నాను.
ఒరేయ్ ఇప్పుడు నేను వచ్చా కర్ర తీసుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయకు నువ్వు.
ఇలా అయితే వేసుకోండి.
ఇంకా మొత్తం అదే వేసేసుకుంటుంది. ఇంకా మనం చేసేది ఏం లేదనమాట. ఓన్లీ నెట్ కట్ చేసేంత వరకు మనకి పని అంతే. ఇంకా ఆ తర్వాత యథావిధిగా అదే వేసేసుకుంటుంది. అర్థమైంది అనుకుంటున్నాను మీకు నెట్ పై ఎలా వేయాలి అనేది ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. ఇలా ఈ డిజైన్ని అంటే హాఫ్ క్లాత్ ఏమో హ్యాండిల్లో నెట్, హాఫ్ క్లాత్ ఏమో నెట్ కదా, నెట్ ప్లస్ క్లాత్ కదా. సో ఇలా వేయడం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ మనకి ఇలా ఇస్తుందన్నమాట మార్కింగ్. ఆ మార్కింగ్ ఇచ్చిన దగ్గర నెట్ పైన క్లాత్ని జాగ్రత్తగా చిన్న సీజర్తో లేపి కట్ చేసుకోవడమే.
ఏదో షాప్ కూడా వచ్చా ఇది అర్జెంట్ అని చెప్పి తీసేస్తున్నాను. వెళ్ళండి రా. ఇంటికెందుకు?
చూసారు కదా, ఫైనల్గా అయితే ఇంకా ఆ ఎడ్జ్కి మొత్తం ఒక లైన్ అయితే స్టిచ్ వేసేసింది అనమాట. ఆ ఎడ్జ్కి మొత్తం వేసేసింది మనం కట్ చేసిన దగ్గర. ఇంకా మిగతా డిజైన్ అయితే స్టార్ట్ అవుతుంది నెక్స్ట్.
మాన్సర్ వీడియో.
ఇప్పుడు నేను చూసారు కదా లీవ్స్ పడుతుందన్నమాట. వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, ఏమనుకోవద్దండి, ఎందుకంటే కొంచెం బాగా ల్యాగ్ అవుతుంది ఈ వీడియో అనేది, చాలా లెంతీ అవుతుంది. అందుకనైతే తగ్గిద్దామనేసి కొంచెం ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను అనమాట. చూసారు కదా లీవ్స్ వేస్తుంది అనమాట. శారీలో బ్లూ కలర్ కూడా ఉంది, బ్లూ కలర్ లీవ్స్ పెట్టాను. నెట్పై బ్లూ కలర్ కదా చాలా బాగా కనిపిస్తుంది. సిల్వర్ అయినా గోల్డ్ అయినా అంత కనిపించదు అనమాట. బ్లూ కాబట్టి మంచిగా కనిపిస్తుంది అనేసి అది పెట్టాను అనమాట. వాటికి వచ్చేసి ఇంకా మధ్యలో లైన్ సైడ్ అవుట్లైన్ అవన్నీ వచ్చేసి గోల్డ్ సిల్వర్తో మేనేజ్ చేశాను అనమాట. చూడండి చూసారు కదా, ఇలా వరుసగా అయితే ఇంకా లీవ్స్ లాగా ఈ కలర్ అయితే పెట్టేశాను. చూడండి వైట్ అదే నెట్ మీద చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కలర్. అందుకే నేను సిల్వర్ అని గోల్డ్ కాకుండా ఇది పెట్టాను అనమాట. మధ్యలో ఇప్పుడు వచ్చేసి గోల్డ్ లైన్ వచ్చింది అనమాట. కొమ్మల అంటే కొమ్మకి ఆకులు లెక్క కదా, ఆకులకేమో బ్లూ పెట్టేసి ఆ మధ్యలో ఉన్న కొమ్మకి మాత్రం గోల్డ్ లైన్ పెట్టాను. అండ్ మధ్యలో వచ్చేసి సిల్వర్ లైన్ అనమాట. ఇది ఇప్పుడు వేసే చూడండి సిల్వర్ థ్రెడ్ అనమాట. అది ఇట్లా ముద్దల్లాగా డిజైన్ వేస్తుంది లైన్లో. మళ్ళీ దానికి సైడ్స్ 2 లైన్ వచ్చేసి గోల్డ్ ఇచ్చాను. ఇంకా ఇలా ఫాస్ట్గా ఫార్వర్డ్ చేశాను, చెప్పాను కదా చాలా ల్యాగ్ అయిపోతుంది వీడియో అనేసి ఇలా ఫాస్ట్గా ఫార్వర్డ్ చేశాను అనమాట. ఫస్ట్ మొత్తం కూడా ఈ నెట్ మీదే వేసేస్తుంది, ఆ తర్వాత రిమైనింగ్ ఏరియాలో వేస్తుంది అనమాట.
వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. చూడండి నెట్ పైన ఎంత బాగా కనిపిస్తుందో ఆ గోల్డ్, సిల్వర్ ప్లస్ ఆ బ్లూ ఇవ్వడం వల్ల. ఇంకా చూడండి మొత్తం బ్లూ ఇచ్చేసాను. అలా వచ్చింది కదా లీవ్స్ లాగా, ఆ కొమ్మలకి తీగలకి అన్నిటికీ బ్లూ ఇచ్చేసాను అనమాట. శారీలో కూడా అలానే ఉంది కదా, అందుకే ఎక్కువ అదే కనిపిస్తుంది, అందుకే ఇచ్చాను. ఇంకా సిల్వర్ ఫ్లవర్స్ గోల్డ్ ఫ్లవర్స్ కాంబినేషన్లో పెట్టానన్నమాట. ఆ ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి. ఫైనల్గా అయితే లీవ్స్కి వచ్చేసి నేను ఆకులకి మాత్రం సిల్వర్ ఇచ్చి అవుట్లైన్ మాత్రం గోల్డ్ ఇచ్చాను. ఇంకా చూసారు కదా అండి, ఇదైతే ఫైనల్గా ఇంకా లీవ్స్కి అవుట్లైన్ వేసేస్తుంది అనమాట.
పెయింటే పెయింట్
అవుట్లైన్ వేసేసి కింద కట్ వర్క్ హ్యాండ్ దగ్గర స్టార్టింగ్ కట్ వర్క్ వేస్తే ఇంకా అయిపోతుంది.
చెప్పాలక్క నువ్వే.
ఇంకా ఫైనల్గా అయితే ఇంకా కట్ వర్క్ వేసేస్తుంది డిజైన్. అదైతే గోల్డ్ ఇచ్చేసాను అనమాట. ఫైనల్గా ఓవరాల్ లుక్ ఎలా ఉందనేది మీరు ఖచ్చితంగా చెప్పండి.
అవును, గోదావరి రాడా
ఇలా కట్ వర్క్ మాత్రం గోల్డే ఇచ్చానమాట లైన్కి.
టీడీపీ బాగా పెట్టారు భోజనాలు కూడా టీడీపీ పర్ఫెక్ట్.
ఇంకా ఈ గోల్డ్ సిల్వర్ బ్లూతోనే ఇంకా మేనేజ్ చేసుకున్నాను.
టీడీపీ వైసీపీ ఒక ఛాన్స్ ఉండదు.
శారీ మొత్తం అదే ఉంది కాబట్టి.
ఏం చేసినారు మొన్న? నీకు విషయం తెలుసా? కింద వార్డు మెంబర్లు కూడా మారేట్లేదు, టీడీపీలోకి వచ్చారు. వైసీపీ వార్డు మెంబర్ మనకి చిన్నబాబు పెద్దబాబు అని తెలుసా?
చూపించాను కదా శారీ ఎలా ఉందో మీరే చెప్పండి కాంబినేషన్ కూడా.
మారారు అందులో. మంచి ఫంక్షన్ లాగా వేసారు భోజనాలు, బిర్యానీ
ఇంకా అర్థమైంది అనుకుంటున్నాను ఎలా వేయాలనేది. ఏమన్నా అర్థం కాకున్నా సరే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, మళ్ళీ నేను రిప్లై అయితే ఇస్తాను, లేదా ఇంకో వీడియోలో చూపిస్తాను.
ఎందుకంటే ఏం చేసినా ఏం చేస్తారు అక్కడ ఎవరైనా అంటే వస్తారు మాట్లాడారు.
ఏం లేదండి, ఒక్కసారి ట్రై చేయండి, మీకే కొంచెం డేర్ వచ్చిద్ది. ఫస్ట్ ఏదన్నా పిచ్చి క్లాత్ మీద ట్రై చేయండి, తర్వాత మీకు కొంచెం ఒక ఐడియా వస్తుందన్నమాట. 1 2 పైన సరే థర్డ్ది ఖచ్చితంగా వస్తుంది పర్ఫెక్ట్గా. ఫైనల్గా అయితే ఇంకా అయిపోయిందనమాట వర్క్. ఓవరాల్ లుక్ ఎలా ఉందో మీరే చెప్పండి. ఇంకా ఇలానే మనం మళ్ళీ మెజర్మెంట్స్ చేయకుండా సైడ్కి వెళ్ళిపోవాలన్నా, సైడ్కి వెళ్ళిపోతే ఇంకో హ్యాండ్ కూడా స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా కలర్ సెలెక్షన్ మెజర్మెంట్స్ అయ్యేం అవసరం లేదనమాట. జస్ట్ అలా సైడ్కి మూవ్ చేసి ఫ్రేమ్ని రెడ్ జోన్లో లేకుండా గ్రీన్లోనే ఉంచేసి ఇంకా స్టార్ట్ చేసేయచ్చు అనమాట. ఇంకో హ్యాండ్ కూడా వేసేస్తుంది.
అంతే పెట్టి అసలు.
ఇంకా చూసారు కదా, మార్కింగ్ అయితే ఇలా ఇస్తుందని చెప్పాను కదా స్టార్టింగ్లో, సేమ్ ఇంత అండి. మళ్ళీ దీన్ని కూడా జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. నేను సెల్ఫ్గా ఇది వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు చూపించడానికి కుదరట్లేదు, అందుకే కొంచెం కొంచెం కట్ చేసి చూపిస్తున్నాను అనమాట.
ఏంటంటే సరే ఒకసారి వేసుకొని చూడు ఆకుందంటే.
ఫైనల్గా అయితే మొత్తం కట్ చేశాను, ఇంకా స్టార్ట్ చేశాను.
మీకు అర్థమైంది అనుకుంటున్నాను క్లారిటీగా. చూడండి, ఫస్ట్ అయితే మనం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాకైతే ఇంకా వర్క్ వేస్తుంది కదా, ఫైనల్ లుక్ అయితే అలా ఉంటుందన్నమాట. మధ్యలో వచ్చేసి నెట్ మీద ఉండడం, పైన పైన కింద ఇలా క్లాత్ మీద డిజైన్ ఎక్సలెంట్గా ఉందండి చూడడానికి. మంచి బ్రైడల్ లుక్ అనమాట. బ్రైడ్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ మగ్గం కన్నా అసలు మగ్గంకి దీనికి ఎలాంటి అంటే కంపేర్ చేస్తే దానికి దీనికి ఏం తీయలేమండి అసలు. ఇంకా మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. బాయ్.